Hi friends, welcome back to our channel అండి. ఈరోజు వచ్చేసి నేను అద్భుతమైన రెసిపీతోటి మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే కాకరకాయ ఫ్రై అండి. ఆ కాకరకాయ అద్భుతమైన గుణాలున్న ఈ కాకరకాయతోటి ఎన్నో రెసిపీస్ చేసుకోవచ్చు. అందులో ఇదొకటండి, చాలా బాగుంటుంది. ఓకేనా? చక్కగా నేను తాజా కాకరకాయలు తీసుకొని కడిగి శుభ్రంగా పక్కన పెట్టేసుకున్నానండి. ఓకేనా? చక్కగా ఇలా తొడిమలు తీసేసుకొని చక్కగా నిలువుగా ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇలాగా అందులో ఉన్న గింజలను తీసేసుకొని చక్కగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూసారుగా, ఇలాగా నిలువుగా ముక్కలు కట్ చేసుకొని పెట్టేసుకోవాలండి. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి. ఇలా నిలువుగా కట్ చేసేసుకోవాలి. ఈ కాకరకాయలు నిజమండి, అసలు ఆరోగ్యానికి ఎంతో మంచిది. డయాబెటిక్ పేషెంట్స్కి మాత్రం చక్కగా ఇవి వరంలా అని చెప్పుకోవచ్చు. ఈ కాకరకాయ జ్యూస్ కూడా తాగుతారు కదా. ఇది కొంచెం పండినట్టుంది కానీ ఓకే, కాయ మాత్రం గట్టిగా ఉంది, అందుకే కట్ చేశాను. ఇవన్నీ ఇందులో వేసేసుకొని చక్కగా ఒక స్పూను సాల్ట్ వేసుకుంటాను. తర్వాత పసుపు కూడా వేసేసుకొని మొత్తం ముక్కలు అన్నీ కలిపేసుకొని ఇలా కలిపేసేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటానండి. 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే ఏమవుతుందంటే ఈ ముక్కల్లోకి నీరంతా వచ్చేసి చక్కగా ఆ రసం అంతా తీసేస్తే ఈ ముక్కలు చేదనేది తగ్గిపోతాయి అన్నమాట. తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. ఆ రసంలో చేదంతా పోతుంది కాబట్టి తినడానికి చాలా టేస్ట్ ఉంటుందండి. అందుకని నేను ఇలా పిండేసి చక్కగా రసాన్నంతా పిండేస్తున్నాను. చూసారు కదా, ఈ రసాన్నంతా తీసేసుకొని ముక్కలు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. జ్యూస్ అంతా అలా వస్తుంది కదా, చూసారు కదా. ఇంకా దాన్ని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఆ రసంతో ఎలాంటి పని లేదు మనకి కాబట్టి ఆ రసాన్ని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ కాయలన్నిటికీ, ఈ ముక్కలన్నిటికీ చక్కగా నేను ఇప్పుడు శనగపిండి ఒక 4 స్పూన్లు తీసుకున్నాను.
తర్వాత ఒక 5-6 స్పూన్ల వరకు బియ్యం పిండి కూడా తీసుకున్నానండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు కారము వేసుకుంటాను, ఒక స్పూను కారము. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పౌడరు, ఇవన్నీ వేసేసుకొని ప్రతి ముక్కకి చక్కగా ఈ మిశ్రమం అంతా పట్టేలాగా కలుపుకోవాలి. కాస్త పొడి పొడిగా ఉంది కాబట్టి నీళ్లు చిన్న కప్పుతోటి చిలకరించినట్టుగా చేతిలో వేసుకొని కలుపుకోవాలండి. ముక్క చక్కగా గట్టిగానే ఉండాలి, జారు జారుగా కాకుండా ఇదిగో ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, చక్కగా ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు స్టవ్ మీద నూనె పెట్టేసుకొని అది హీట్ ఎక్కిందో లేదో చూస్తానండి. ఓకే అండి, హీట్ ఎక్కింది. ఇప్పుడు ఒక్కొక్క ముక్క వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ట్రై చేస్తే తప్పకుండా చాలా బాగుంటుందండి. ఇది సాంబార్లో కానీ పప్పులో కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది, ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి. స్నాక్స్లా కూడా అప్పుడప్పుడు ఒక 2 ముక్కలు తీసుకొని తినేసేయచ్చు, అంత బాగుంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన పని కూడా లేదండి. నేను ఒక 5-6 పచ్చిమిర్చి కరివేపాకు వేయించేసుకుంటున్నాను అందులోకి. చూసారు కదా, ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకునే పని లేదండి, అంత బాగుంటుంది. బయటే వారం రోజులు చక్కగా నిలవ ఉంటుంది. హ్యాపీగా వారం రోజులు తినేసేయచ్చండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయి చక్కగా మనం రైస్లోకి నంచుకోవటానికి, అప్పుడప్పుడు స్నాక్స్లా తినటానికి కూడా చాలా బాగుంటుందండి. ఇలా పప్పు వేసుకొని చక్కగా పక్కన నంచుకుంటే చాలా బాగుంటుంది, ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.